ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ siddheswaranandaswamiji వారి పాదపద్మాలకు నమస్కరించి పద్మసంభవుల వారి జీవిత చరిత్రలో తర్వాత జరిగిన విశేషాలను గురించి తెలుసుకుందాం. పద్మసంభవుల వారు తాషీ క్రెడెన్ను తూర్పు భాగవతానికి పంపించిన తర్వాత కొద్ది కాలానికి టిబెట్ ముప్పై ఎనిమిదవ రాజు త్రిసంగద్యుతిసేనుడు తన రాజ్యంలో బౌద్ధ ధర్మ ప్రచారం చేయవలసిందిగా బుద్ధగయ సంఘారామాలకు వార్తాహరులను పంపాడు. వారు పద్మసంభవుని, శాంతరక్షితుని కలిశారు. బుద్ధగుహ్యాచార్యాది వృద్ధులను కలిశారు. పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మళ్లీ లోగడ వాదాలలో, ప్రయోగాలలో పరాజితులైన మాంత్రికులు తమ ప్రాంతాలలోని ఇతర మంత్రవేత్తల సహాయంతో దాడికి వచ్చే అవకాశం ఉన్నదని వార్తలు వస్తుండటం వల్ల పద్మసంభవుడు ఇక్కడే కొంతకాలం ఉండాలని, శాంతరక్షితుడు టిబెట్ వెళ్లాలని నిర్ణయమైంది. టిబెట్ వార్తాహరులతో శాంతరక్షకుడు గమ్యస్థానం చేరిన తర్వాత రాజ సహకారంతో ధర్మ ప్రచార కేంద్రాలు ఏర్పరిచాడు. బుద్ధాలయాలు నిర్మింపజేశాడు. నగరాలు, పల్లెలు తిరిగి ధర్మత్వాన్ని గురించి ప్రబోధాలు చేశాడు. భగవంతుడైన బుద్ధుని పూజలు బాగా జరిగేటట్లు ఏర్పాట్లు చేశాడు. ప్రజలు ఆకర్షితులై అర్చనలు, ధ్యాన సాధనలు చేస్తున్నారు. ఈ సంరంభం చూస్తున్న ఇతర మతస్థులకు కన్నుకుట్టింది. కోపించిన షామాన్ మాంత్రికులు శాంతరక్షకుని మీద ప్రయోగం చేశాడు. ఫలితం శాంతరక్షితుడు వ్యాధిగ్రస్తుడై మంచం పట్టాడు. మహారాజుకు వార్త పంపి ఆయన రాగానే ఇలా చెప్పాడు. మహారాజా, మీరు యువకులు, ధర్మాసక్తులు. మీ అభ్యర్థన మీద వచ్చి చేతనైన ధర్మ ప్రచారం చేశాను. వాదించిన పండితులను ఓడించాను. బాధ, కోపము చెందిన ఆ శాస్త్రవేత్తలు నా మీద క్షుద్ర ప్రయోగాలు చేయించారు. వాటిని తట్టుకోగల శక్తి నాకు లేదు. నేను మాంత్రికుణ్ణి కాదు. నేనిక్కడ ఉండలేను. ఉండటం వల్ల ప్రయోజనం కూడా లేదు. ఈ దేశంలో బౌద్ధ మతం నిలబడాలంటే మహాతంత్రవేత్త, సిద్ధపురుషుడు, విశేషించి ఉద్దండ పండితుడు పద్మసంభవుడు రావాలి. అతనిని బతిమిలాడి వచ్చేలా చేయండి. లేకపోతే ఈ మహత్తర కార్యం ఆగిపోతుంది. నేను ప్రయోగ పీడితునై కదలలేని స్థితిలో ఉన్నానని నా అభ్యర్థనగా కూడా తెలియజేయండి. తప్పక వస్తాడు. మహారాజు విషయం గ్రహించి తనకు పరమ ఆప్తుడైన ముఖ్యానుచారుని తగిన సహాయము, మంది మార్బలము ఇచ్చి పద్మసంభవుని ఎలానైనా ఒప్పించి ప్రార్థించి తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. టిబెట్ రాజు పంపిన వార్తాహరుడు చెప్పిన సందేశం విన్న తర్వాత అక్కడికి పోక తప్పదన్న నిశ్చయానికి వచ్చాడు పద్మసంభవుడు. శాంతరక్షితుని కాపాడాలి, బౌద్ధ ధర్మ ప్రచారం దక్షతతో నిర్వహించాలి. దీనికోసం తనకు లభించిన కాయత్రయ సిద్ధి ఉపయోగించాలి. ధర్మకాయము, సంభోగకాయము, నిర్మాణకాయము, ఈ మూడింటిలో మొదటిది ధర్మకాయము. అతి కఠోరమైన తపస్సు వల్ల అమితాభుని అంశ కావడం వల్ల దీనిని అతడు సాధించాడు. వజ్రశక్తి సారమే జ్యోతిర్మయమై అతనిలో ప్రవేశించింది. మారని కాంతిమయుడు, మూలరక్షకుడుగా అతడు రూపొందాడు. ఇక సంభోగకాయం శృంగారంలో నుంచి సృష్టి స్థితిలయ శక్తులను, ఆనందంలో నుంచి అవలోకితేశ్వరత్వాన్ని పొందవచ్చునని నిరూపించిన మంత్రయాన మహాయోగి అతడొక్కడే. ఐదుగురు కన్యలు, డాకినీలు, మానవ జన్మరూపాలు అతనికి సాధనలో సహకారిణులు. సంభోగకాయంలో శివత్వమును, రుద్రత్వమును, వజ్రోలి సిద్ధిని పొందిన వీర సాధకాగ్రేసరుడతడు. త్వరలోనే టిబెట్ వస్తానని చెప్పి ద్యుతిసేనుడు పంపిన వేగజాంగాలికులను పంపివేశాడు. సూటిగా వెళ్లే త్రోవలో కాకుండా నేపాల్ టిబెట్ మధ్య ఉన్న మాంగ్యుల్ చేరాడు. ఎనార్గి, చాంగ్, దోఖం పట్టణాలకు వెళ్లి ఆయా ప్రదేశాలలో బౌద్ధధర్మ బోధకు అనుకూలంగా లేని పన్నెండు తెన్మా దేవతలను, పదమూడు గుర్లహాయాక్షులను, ఇరవై ఒకటి జిన్యన్ భూతాలను వశం చేసుకున్నాడు. ఇంకా ఎన్నో పిశాచాలు అతనికి పాదాక్రాంతమయ్యాయి. అక్కడ నుండి మధ్య టిబెట్లోని తమార్కిస్ అరణ్యాలలో ఎర్రకొండ అరుణ పర్వతం దగ్గర టిబెట్ రాజును కలుసుకున్నాడు. అచటి హిపోరి శిఖరం మీదకు వెళ్ళి తనకు వశమైన దేవతలను, భూతగణాన్ని అక్కడ సమావేశపరిచి తన ఆజ్ఞాబద్ధులుగా వారిని నిబంధించి బౌద్ధ ధర్మాభివృద్ధికి అపూర్వము, అనన్య సాధ్యము అయిన మహాశక్తి నిర్మాణం చేశాడు. మహారాజుతో కలిసి రాజధానికి చేరి అతని సహాయంతో బ్రహ్మాండమైన సంఘారామాన్ని ఐదు సంవత్సరాలలో నిర్మించాడు. శాంతరక్షితుడు స్వస్థుడై ఈ మహాకార్యంలో ప్రధాన పాత్ర వహించాడు. ఆ రాజ్యంలో ఖెన్పో అనే పేరుతో యోగ సాధన మండలిని ఏర్పరించి ప్రథమంగా ఏడుగురికి సన్యాస దీక్ష ఇచ్చి భిక్షుకులుగా మార్చాడు. భారతదేశం నుండి త్రిపిటకములలో, ఇతర బౌద్ధ గ్రంథాలలో పండితులను పిలిపించి వాటిని టిబెట్ భాషలోకి అనువాదం చేయించాడు. వైరోచన, కావాపాల్పికై, చాగ్రోలూయి, గ్యాల్పైన్ మొదలైన టిబెట్ విద్వాంసులు ఈ అనువాద కార్యంలో పాల్గొన్నారు. వారిలో వైరోచన, నామ్ఖాయి నింగ్పో భారతదేశానికి పంపబడినారు. అక్కడ వారు శ్రీసింగ పండితుడని దగ్గర శాస్త్రాలను, హూంకార్యోగి దగ్గర విశుద్ధ హేరుక తంత్రాలను అభ్యసించారు. మహారాజు ధ్యానంలో దివ్యానుభవాలను ప్రసాదించవలసిందిగా పద్మసంభవుని ప్రార్థించాడు. సామ్యే సంఘారామానికి పైన కొండల మీద చింపూ ఋషి వాటికలో రాజుతో సహా తొమ్మిది మంది శిష్యులకు అష్టహేరుక మండల రహస్య సాధనలు నేర్పి పద్మసంభవుడు వారికి దివ్యానుభవాలను, సిద్ధులను ప్రసాదించాడు. పద్మసంభవుని రాకముందు రాజకుటుంబంలో వేరే ఒక కథ మొదలైంది. మహారాజుకు ఎందరో భార్యలున్నారు. వారి వల్ల చాలామంది కుమారులను పొందాడు. ఆ భార్యలలో చివరి భార్య ఏషియా చోగ్యాల్ వయసులో చాలా చిన్నది, అతిలోక సౌందర్యవతి. సహజంగానే ఆమె అంటే మహారాజుకు చాలా ప్రేమ. కానీ వారి దాంపత్య జీవితం విచిత్రమైనది. మొదటి రాత్రి ఎంతో ఆవేశంతో, కామోద్రేకంతో ఆమె మందిరానికి వచ్చాడు రాజు. ఆమె కూడా ఎదురు చూస్తూనే ఉంది. రమ్యమైన మృదులాలసనలతో ఇద్దరు కూర్చున్నారు. ప్రేమ ప్రసంగాలు చేశాడు రాజు. ఆమె సిగ్గుతో వింటుంది. నెమ్మదిగా ఆమె చేయి అందుకోబోయాడు. లజ్జతో లేచి ఒక అడుగు వెనక్కి వేసింది. ఆమె చీర కొంగు రాజు చేతికి దొరికింది. లాగాడు. పోకముందే ఊడుతున్నది ఆమె కదులుతూ అనురాగంతో చూస్తూ రత్నదీప స్తంభపు క్రీనీడలో నిల్చుంది. రాజు ఉద్రేకంతో వెళ్లి ఆమెను కౌగిలించుకున్నాడు. ఒక్కసారి ప్రచండమైన విద్యుద్ఘాతం సోకింది. వెనక్కు విరుచుకుపడ్డాడు. పడిన రాజును ఆమె లేవదీయబోయింది. వద్దు వద్దు, ముట్టుకోవద్దు అని అరిచాడు రాజు. నెమ్మదిగా లేచాడు. రాణి, నీ శరీరం విద్యున్మయంగా ఉంది, తాకితే ప్రమాదం.
ఏమి చిత్రమిది! ఇంత సౌందర్య రాశిని, భార్యను తాకడానికి వీలులేని పరిస్థితిని బుద్ధ భగవానుడు ఎందుకు కల్పించాడో అన్నాడు. ఆమె నిర్ఘాంతపోయింది. అతనితో పాటు ఆమె కూడా కింద కూర్చుంది. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకోలేదు. తర్వాత రాజు, ఏషే, నేను భ్రాంతి చెందలేదు కదా, మరొకసారి తాకి చూస్తాను అని ఎంతో నెమ్మదిగా చేయి చాచి మునివేళ్లతో తాకాడు. మళ్ళీ అంతే, విద్యుత్ ప్రకంపనలు. ఇప్పుడింక నిశ్చయమైంది, ఆమెను తాను తాకలేడు. ఈ స్థితి ఎంతకాలం నుండి ఉన్నది అని అడిగాడు. ఆమె, ప్రభు, నాకేమీ తెలియదు. మా అమ్మ నాన్న నన్ను తాకుతూనే ఉంది. నా చెలికత్తులు సేవ చేసేటప్పుడు తాకుతూనే ఉన్నారు. నా శరీరం ఇటువంటిదని నేను ఎరుగను. నా జీవితం ఏమి కావాలి ఇంకా అని కన్నీళ్లు పెట్టుకుంది. రాజు ఆమెను ఓదార్చాడు. ఏషే, ఇది వజ్రపాణి బుద్ధుని లీల. వజ్రశక్తి నీలో నర్తిస్తున్నది. పరమేశ్వరి అయిన వజ్ర వైరోచిని ఏ సంయమి శరీరంలోకి ప్రవేశిస్తే ఆ శరీరం విద్యుద్దంత్రం వలె మారిపోతుంది. నీవు మామూలు మనిషివి కాదు. ఏ బుద్ధడాకి నీవో ఇలా పుట్టావు. నీ భవిష్యత్తు ఎలా మారుతుందో చూద్దాం. రాణిగా నీకు ఎటువంటి లోటు రానీయను. నా రాజకార్యాలలో ఉన్నా అప్పుడప్పుడు వచ్చి నీతో కాసేపు మాట్లాడి వెళ్తూ ఉంటాను అని చెప్పి రాజు వెళ్ళిపోయాడు. ఆమె దిగాలు పడి అలా కూర్చుండిపోయింది. తానెవరు? ఏమిటి విచిత్రానుభవం? తనకింక సంసార సుఖం లేదా? తనను ముట్టుకున్న పురుషుడు ఎవరైనా ఇంతేనా? అయినా తాను వివాహిత. ఇంకొకరిని తాను గాని తనకు ఇంకొకరు గాని ముట్టుకుంటే ప్రశ్నలే లేదు. ఇలా ఎంతసేపు గడిచిందో తెల్లవారుజామున మగత నిద్ర పట్టింది. ఆ నిద్రలో ఒక ఆశ్రమం, అందులో ఒక యోగి బంగారు రంగుతో ప్రకాశిస్తున్నాడు. విరబోసిన జుట్టు, మీసాలు, నున్నని గడ్డం, దీర్ఘోన్నత దేహం, విశాల వక్షుడు, పద్మాక్షుడు. అయితే కమలాక్షుడన్న మాట విష్ణుమూర్తికి రూఢమైంది. అందుచేత ప్రాచీనులు పురుషులను వృషభాక్షులన్నారు. అంటే ఆంబోతు కన్నుల వంటి మదమత్తలోచములు కలవాడని అర్థం. ఈయన ఎవరు? వ్యాఘ్రచర్మధారి అయిన ఆ యోగి ముందుకు వస్తున్నాడు. దూరం నుంచి నడుస్తూ చేతిలో పూలు పండ్లు ఉన్న వెదురు తట్టతో తానొక వనసుందరిగా వస్తుంది. దగ్గరకు వచ్చి నమస్కరించి ఆ పూల తట్ట ఆయనకు అందించింది. ఇంతకు ముందు కుంగామను తాకిన పద్మసంభవునకు కూడా ఇటువంటి విద్యుత్ఘాతం తగిలింది. అయితే వజ్రేశ్వరి సంకల్పం వల్ల ఆ యోగిని ఇచ్చ వల్ల వెంటనే తాకగల శక్తి వచ్చింది. ఆ వ్యక్తి సాక్షాత్తు శివుని వలనే ఉన్నాడు. తానందించిన పూసజ్ఞ అందుకొని పక్కన శిలాపితృతిపై ఉంచాడు. తాను ఆ మహాత్ముని పాదాలకు నమస్కరించింది. ఆ యోగి రెండు చేతులతో తన్ను పట్టుకుని లేవదీశాడు. చేయి పట్టుకుని నడిపిస్తూ ఆశ్రమాన్ని ఆనుకున్న నదీ తీరంలో ముందుకు వెళ్తున్నాడు. వారిని చూసి చెట్టు మీద కోకిల కుహు కుహు అని కూతపెట్టింది. ఆ రామానికి ఆమెకు మెలకువ వచ్చింది. ఆనాటి నుండి రాత్రివేళ అప్పుడప్పుడు ఆయన స్వప్న దర్శనం ఇస్తున్నాడు. కొద్ది కాలానికి వైశాఖ పూర్ణిమ బుద్ధ జయంతి పండగ రోజు వచ్చింది. ఆ రోజు ఉపవాసం ఉండి ఆయనను స్మరిస్తూ నిద్రపోయింది. కలలో ఆ మహాత్ముడు దర్శనమిచ్చి ఒక అద్భుతమైన మంత్రాన్ని ఉపదేశించాడు. అది వజ్రగురు మంత్రం. ఈ మంత్రం రోజు రాత్రివేళ నలభై రోజుల పాటు చేస్తే భౌతికంగా దర్శనమిస్తానమని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆనాటి నుండి ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉంటూ మంత్రం చేస్తున్నది. నలభై రోజులు పూర్తి అయ్యాయి. కానీ ఎటువంటి దర్శనానుభూతి కలగలేదు. నలభై ఒకటవ రోజు ఉదయం దూర ప్రాంతానికి వెళ్ళిన మహారాజు భారతీయ యోగినెవరినో తీసుకుని వస్తున్నాడన్న వార్తను చెలికత్తెలు చెప్పారు. ఆయనకు రాజమందిరాలలో ఒకదానిలో వసతి ఏర్పరిచారు. వస్తూనే అతడు ముందుకు వచ్చిన బౌద్ధ భిక్షువు శాంతరక్షితుని దగ్గరకు తీసుకుని వెళ్ళమన్నాడు. వ్యాధిగ్రస్తుడై మంచాన పడి ఉన్న ఆ మిత్రుని చూసి నూతనాగంతుకుడైన యోగి చాలా బాధపడ్డాడు. మిత్రుడా, ఏమైంది నీకు? ఎలా ఉన్నావు? ఈ టిబెట్లో నా మొదటి భోజనం నీతోనే చేయాలి, లేచిరా అన్నాడు. శాంతరక్షితుడు, padmasambhava, నేను కదలగల స్థితిలో లేను. బౌద్ధ విరోధులైన మాంత్రికులు నా మీద క్షుద్రప్రయోగం చేశారు. దానిని నిరోధించగల శక్తి నాకు లేదు. నా గతి ఇలా అయింది అన్నాడు. వెంటనే ఆ యోగి శాంతరక్షితుని భ్రూమధ్యాన్ని తన వేలుతో స్పృశించాడు. మిత్రుడా, వజ్రయోగిని ప్రసాదించిన శక్తితో నీలోని ప్రేతాన్ని బయటకు పంపిస్తున్నాను. నీవీ క్షణం నుండి పూర్వం వల్లనే ఉంటావు. నీవు లేవగలవు, లే, భోజనానికి వెళదాం అన్నాడు. ఆశ్చర్యం! మహారాజు దిగ్భ్రాంతితో చూస్తున్నాడు. శాంతరక్షితుడు లేచి పూర్తి ఆరోగ్యంతో జవసత్వాలతో లేచి నుంచున్నాడు. ఒక నిమిషంలో ఇంతటి అపూర్వ శక్తిని చూపిన ఈ మహామాంత్రికునకు రాజు పాదాక్రాంతుడైనాడు. rinpoche, గురుదేవా, ఈనాటి నుండి రాజగురువుగా ఉండి మా రాజ్యాన్ని కాపాడండి. బౌద్ధ ధర్మాన్ని దుర్మతవాదుల నుండి, దుష్ట మాంత్రికుల నుండి కాపాడి బోధిసత్వుని తథాగతుని బోధలను ప్రచారం చేయండి. ఈ రాజ్యమంతా మీ వశంలో ఉంటుంది. నేను మీ ఆజ్ఞానువర్తిగా ఉంటాను అని ప్రార్థించాడు. పద్మసంభవుడు మందహాసం చేశాడు. బుద్ధ పూర్ణిమ నాటి వెన్నెల వలె ఆ చిరునవ్వు అలలు అలలుగా ఆ ప్రదేశమంతా తెల్లని వెలుగులను విరజిమ్మింది. ఆ రోజు సాయంత్రం కొలువుకూటంలో జరిగిన సభలో మంత్రులు, సేనాపతులు, అంతఃపుర కాంతలు, ప్రజా ప్రముఖులు అందరి ముందు పద్మసంభవుని రాజగురువుగా, రెన్పోచేగా ప్రకటించాడు మహారాజు. రాణులందరితో సభలో కూర్చున్న ఏషే పద్మసంభవుని చూసి ఆశ్చర్యానంద వివసురాలైంది. తన కలలోని రాజయోగి ఇతడే, భౌతికంగా దర్శనమిస్తానన్నాడంటే ఇదేనన్నమాట. సరిగా మంత్రం మొదలుపెట్టిన నలభై ఒకటవ రోజు తనకు మంత్రసిద్ధి కలిగిందని అర్థమవుతుంది. పద్మసంభవుడు కొంచెం ఎరుపుకు తిరిగిన తెల్లని రంగుతో ఇరవై ఏండ్ల యువకుని వలె ఉన్నాడు. నల్లని పొడవాటి అంగారకా ధరించి పైన కాషాయ రంగు పట్టు శాల్వా వేసుకున్నాడు. చేతిలో త్రిశూలం ఉంది. దానికేవో వెంట్రుకలు కట్టి ఉన్నాయి. తల మీద పంచదళ పద్మాకృతి గల టోపీ ఉంది. దానిపై మూడు మొసలు ఐదు రంగులలో అలంకారం కలిగి ఆ పైన ఒక గద్ద ఈక గుచ్చబడి ఉంది. ఇంకా ఏవో విచిత్రమైన వస్తువులు భూషణములుగా ప్రకాశిస్తున్నాయి. వాటన్నిటికీ యోగశాస్త్రపరమైన అర్థాలేవో ఉన్నాయట. సభలో మహారాజు స్వాగత వచనాలు పలికి బౌద్ధ ధర్మానికి రక్షకుడైన మహాయోగి మంత్రసిద్ధుడు ఈ రాజ్యానికి రావడం అందరి అదృష్టమని అన్నాడు. ఆ తర్వాత పద్మసంభవుడు బౌద్ధ మతానికి సంబంధించి భారతదేశంలో ఉన్న పరిస్థితులు, ధర్మ ప్రచారానికి అనుసరించవలసిన పద్ధతులు వివరిస్తూ ప్రసంగించాడు. ఏషేకు ఒక్క ముక్క కూడా ఎక్కడం లేదు.
మనసెక్కడో ఉంది. ఒక్క మాట కూడా వినలేకపోతుంది. కన్నులు నిమీలితములైనాయి. ఏదో చెప్పలేని అనుభూతి. కాసేపటికి సమావేశం అయిపోయింది. రాజకుటుంబీకులు, మంత్రులు, సేనాపతులు, పురప్రముఖులు అందరూ రిన్పోచేకి పాదనమస్కారం చేశారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అంతఃపుర కాంతలకు అనుమతి ఇవ్వబడింది. వారితో పాటు తాను వెళ్ళి వివసురాలైంది. ఆయన చూపులో ఏదో వింత మార్పు వచ్చినట్లు తాను భావించింది. ఎవరూ దానిని గమనించలేదు. సమావేశం ముగిసింది. ఎవరి మందిరాలకు వారు చేరుకున్నారు. ఆ రోజు రాత్రి నలభై ఒకటవ రాత్రి ఉపవాస దీక్ష విరమించి అల్పాహారం తీసుకుంది. రోజులానే ధ్యానంలో కూర్చుంది. ఎంతసేపు గడిచిందో తెలియదు. కంటి ముందు ఒక తేజపుంజం కనిపిస్తున్నది. అది నెమ్మదిగా పురుషాకృతి ధరించింది. రెన్పోచేగా మారింది. ఆయన చేతిలో త్రిశూలం లేదు, తలపై టోపీ లేదు, అస్థిమాల లేదు. పుష్పమాల ధరించిన పరమ సుందర సువర్ణమూర్తి. ఆ కన్నులలో కామంతో నిండిన ప్రేమ తొణికిసలాడుతున్నది. రెండు చేతులు బార్లా చాచి తనను ఆహ్వానిస్తున్నాడు. తనలో ఇన్నాళ్లుగా నిద్రాణమైన కామవాంఛ విజృంభిస్తున్నది. వలపు వెల్లువై ప్రవహిస్తున్నది. చెలరేగుతున్న కోరిక ఉప్పొంగుతున్న వక్షోజాలతో ముందుకు వెళ్లి ఆయన కౌగిలిలో వాలిపోయింది. ఏషేను పద్మసంభవుల వారు పట్టెమంచం మీదకి తీసుకువెళ్లారు. రతిక్రీడా పరవశమైన ఏషే కంఠం నుండి వచ్చిన మణిత ధ్వనులతో ఆ శయ్యా మందిరం కలితకాకళి కలోరవల్లోలితమైంది. పరవశ స్థితిలో ఎంత సమయం జారిపోయిందో. కన్నులు తెరపడి పడటానికి చాలాసేపు పట్టింది. తెరిచి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. వేసిన గడియ వేసినట్లే ఉన్నాయి. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. దంతక్షత నక్షస్థాలు కనిపిస్తున్నాయి. రహస్య భాగాలను పరికించి చూసుకుంది. అంటే తనకు కలిగినది స్వప్నానుభూతి కాదు, ధ్యానానుభూతి కాదు, సత్యమైన శృంగార అనుభవం. తానెంత అదృష్టవంతురాలు! తన స్పర్శ వల్ల విద్యుద్ఘాతం పొందని మహాపురుషుడు పురుషోత్తముడు. ఆ మహనీయుడే తన నిజమైన భర్త, గురువు, దేవుడు, సమస్తం. తన దివ్యశక్తితో తేజోరూపంతో వచ్చి తనతో క్రీడించి వెళ్ళాడు. ఇకపై జీవితం ఆయనతో ముడిపడి ఉందన్నమాట. తెల్లవారిన తర్వాత చెలికత్తెలతో rinpoche గురించి వాకబు చేసింది. ఎందరో స్త్రీ పురుషులు వారి దర్శనానికి వచ్చి వెళ్తున్నారని తెలిసింది. అంతఃపుర పరివారాధికారిణి ద్వారా మహారాజుకు rinpoche దర్శనానికి వెళ్ళటానికి అనుమతి కోరింది. రాజు అంగీకరించాడు. అందరూ వెళ్ళిపోయి దర్శనాలు అవుతున్న సమయంలో ఆమె సఖీగణంతో పరివారంతో వెళ్ళింది. రాణిగారు వచ్చారని భటులు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. ఆమె లోపలికి వెళ్ళి ఆయన పాదాలు తాకి నమస్కరించింది. ఏషే, నాకు రాజుకు తగిలినట్లుగా విద్యుద్ఘాతం తగలదు. నీ స్పర్శ వల్ల మరొక రకమైన విద్యాదనుభూతి కలిగింది. rinpoche, ఆ సంగతి రాత్రే తెలిసింది. నా జీవితానికి తొలి రాత్రి, మధుర రాత్రి అదే. పద్మసంభవుల వారు నాకు తెలుసు. వజ్రేశ్వరి పరివారంలోని సుందర డాకినివి. నా కోసం నిన్ను మానవిగా పుట్టించిందా కృష్ణక్రోధిని. నీవెవరో నీకు తెలియదు. కొంతకాలం నాతో కామసాధనలు చేస్తే గాని నీలోని దివ్యత్వం వికసించదు. ఏషే భయపడుతూ, అది ఎలా సాధ్యం?
రాజభట రక్షితమైన మందిరాలు, కంచుకీజన పరివృతమైన గృహం. రాత్రి వచ్చినట్లుగా రావాలే తప్ప మామూలు పద్ధతిలో కుదరదు కదా. అప్పుడు స్వామి, త్వరలో కుదురుతుంది. రేపటి నుండి భక్తులకు మంత్రదీక్షలిస్తాను. నీకు ఇదివరకే వజ్రగురు మంత్రం ఇవ్వబడింది. రాజానుమతితో వజ్రయోగిని మంత్రం నీవు స్వీకరిద్దువుగాని. బౌద్ధ ధర్మ ప్రచారంలో భాగంగా కొద్ది కాలంలోనే భిక్షు భిక్షకి దీక్షలు ఇవ్వడం మొదలు పెడతాను. ఈ సన్యాస దీక్షధారులు మత ప్రచారానికి చాలా అవసరం. ఈలోపు మహారాజుకు కొన్ని దివ్యానుభూతులను ప్రసాదిస్తాను. నా యందు పూర్ణ విశ్వాసం కలుగుతుంది. ఈ కాలంలో అత్యంత పరిమితాహారంతో నీవు నిరంతరం ధ్యానం చేస్తూ ఉండు. బయటకు రావడం మానివెయ్యి. ఈ విషయం రాజుకు తెలుస్తుంది. నీవు ఎలానూ తనతో సంసారానికి పనికిరావు గనక ఈ మార్పు రాజుకు సంతోషాన్నే కలిగిస్తుంది. ఆ దశలో భిక్షుకీ దీక్ష తీసుకుంటానని రాజును అభ్యర్థించు. అంతఃపుర కాంతలు అలా మారటానికి రాజకులీనులు ఒప్పుకోరు. అయినా నా సంకల్పశక్తి వల్ల రాజు అంగీకరిస్తాడు. భిక్షుకులైన తర్వాత అంతఃపురంలో ఉండటానికి వీలులేదు. ఊరి బయట కట్టే బృహత్ సంఘారంలోకి నీవు వస్తావు. నేనక్కడే ఉంటాను. ప్రతి రాత్రి మనం అక్కడ కలుస్తాము. వజ్రయాన తాంత్రిక సాధనలో నీవు మహాసిద్ధురాలివవుతావు. ఇది వినగానే ఏషే చోగల్, మహాత్మా, మీ పాద రేణువును నేను, మీ ఆజ్ఞాబద్ధురాలినై జీవిస్తాను. అంతా అనుకున్న ప్రకారమే జరిగింది. ఏషే రాణి బౌద్ధ భిక్షుకి అయి సంఘారామానికి వెళ్ళింది. పద్మసంభవునితో ఆమె రహస్య కామక్రీడలు చేస్తుందన్నది బయటకు పొక్కింది. రాజుగారికి చెప్పే ధైర్యం ఎవరికీ లేదు. నిరూపించకపోతే శిరచ్ఛేదం చేయవచ్చు. అయినా రాజగురువు ఇవాళ చండమార్తాండుగా ప్రకాశిస్తున్నాడు. టిబెట్లో ఆయన మాటకు ఎదురులేదు. బౌద్ధ ధర్మం, సంఘారామాలు, అసంఖ్యాక గ్రంథాలు వీర విజృంభంగా ఉన్నాయి. రాజవంశీయులలో కొందరు ఏమైనా సరే పద్మసంభవుని హతమార్చాలని నిశ్చయించుకున్నారు. కానీ వారి ప్రయత్నాలు ఫలం కావటం లేదు. వాళ్ల కుట్రలో భాగంగా ఒక సంస్థానాధీశ్వరుడు పద్మసంభవుని ధర్మ ప్రచారాలకు ఆహ్వానించాడు. అక్కడ కార్యక్రమాలు పూర్తి అయిన తరువాత రాజుగారి మందిరంలో విందు జరిగింది. విందు చివర ఒక ఫలరస పాత్ర సేవకులు తెచ్చారు. అందులో నుండి ఒక చిన్ని పాత్రలో కొంత తాను పోసుకుని మరొక చిన్న పాత్రలో పోసి పద్మసంభవునికిచ్చారు. ఇద్దరూ తాగారు. అక్కడ రాజు ఒక దుర్మార్గం చేశాడు. పద్మసంభవునకు పాత్రను స్వయంగా ఇస్తూ జాగ్రత్త కోసం చేసినట్లు ఒకవేలు పాత్రలో పెట్టి పట్టుకున్నాడు. ఆ వేలి బోటిలో భయంకరమైన విషం ఉంచాడు. అది ఫలరసంతో కలిసిపోయింది. దానిని తాగిన పద్మసంభవునకు వసతి చేరుకోగానే ఉదరకోశంలో శరీరంలో వచ్చిన మార్పు వల్ల విషప్రయోగం జరిగిందని తెలుసుకున్నాడు. వెంటనే తనకు సిద్ధించిన నాగవిద్యను స్మరించాడు. ఒక మహానాగరాజు కంటి ముందు సాక్షాత్కరించి తనలోకి ప్రవేశించాడు. తానే నాగభైరవుడైనట్లు అనుభూతి కలిగింది. శరీరంలోని విషం నిర్విషమైంది. నాగదేవుని మనసారా స్తుతించాడు. తనకు మరణం లేదు. వజ్రయోగిని అనుగ్రహం వల్ల ఇంద్రచాప కాంతి దేహం తనది. అయినా ఇటువంటి గండాలకు జాగ్రత్తలు తీసుకోవాలి. మర్నాడు రాజుకు కబురు చేసి వీడ్కోలు చెప్పి దిగ్భ్రాంతుడైన అతనికి చిరునవ్వే సమాధానంగా సూచించి వెళ్ళిపోయాడు. తనను సంహరించడానికి ఇటువంటి ప్రయత్నాలెన్నో జరిగినా పద్మసంభవుడు లెక్క చేయలేదు. ఒకసారి వీటిని చూసి విసిగిపోయి తనకు తెలిసిన వ్యాఘ్ర పరిణామ విద్య సహాయంతో ఏషే జోగ్యాలను పులిగా మార్చాడు. ఆ వ్యాఘ్రంపై కూర్చుండి ఆకాశ మార్గంలో ప్రయాణం చేసి కైలాస పర్వతానికి అటువైపున్న భూటాన్ చేరి అక్కడ కొండమీది గుహలో ఏషేతో కలిసి తీవ్ర తాంత్రిక సాధనలు చేశాడు. అక్కడ ఆమెకు సిద్ధస్థితి లభించింది. ఇప్పటికీ ఆ గుహలో వారి చిత్రాలు గోడపై రంగులతో ప్రకాశిస్తూ ఉంటాయి. భూటాన్లో కొంతకాలం గడిచిన తర్వాత త్రిసంగ ద్యుతిసేను నుండి మళ్ళీ వార్త వచ్చింది. జరిగిన సంఘటనలు తన దృష్టికి వచ్చాయి. ఇక ముందు అటువంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటానని, కనుక క్షమించి తిరిగి రావాల్సిందని ప్రార్థన పంపించాడు. దానితో మళ్ళీ టిబెట్ చేరాడు. అక్కడి సంఘారామంలో ఉంటూ ప్రశాంతంగా ధర్మప్రబోధం చేస్తూ నలభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాడు. ఆయువు తీరి ముసలితనం వచ్చి మహారాజు మరణించాడు. పద్మసంభవునకు గాని ఏషే చోగాల్ గాని వృద్ధత్వం రాలేదు. వారు నిత్య యవ్వనంతో ప్రకాశిస్తున్నారు. దీనితో ఏషే భిక్షుకి కూడా గౌరవం వచ్చింది. మంత్రసిద్ధురాలన్న కీర్తి వచ్చింది. మహారాజుకు ఇరవై ఏళ్ల వయసులో టిబెట్ చేరిన పద్మసంభవుడు రాజు అరవై ఏటవ ఏట మరణించిన తర్వాత ఆయన కుమారుని సింహాసనాధిష్ఠుని చేసి ఆ కొత్త రాజు అభ్యర్థన మీద ఏడు సంవత్సరాల ఆరు నెలలు ఉండి ధర్మబోధ చేశాడు. మొత్తం మీద పద్మసంభవుడు టిబెట్లో యాభై సంవత్సరాల మూడు నెలలున్నాడని ఎక్కువ మంది పరిశోధకుల అభిప్రాయం. స్వయంగా ఇరవై మంచు కొండలలో సంచారం చేసి మధ్య టిబెట్లో ఇరవై ఒక సాధన కేంద్రాలను, దోషం ప్రాంతంలో ఇరవై ఐదు పవిత్ర ప్రదేశాలను, మూడు రహస్యమైన లోయలను, ఇంకా ఎన్నో ధ్యాన కేంద్రాలను నెలకొల్పాడా మహనీయుడు. బోధిసత్వులు నిర్దేశించిన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత దివ్యభూమికల నుండి పిలుపు వచ్చింది. సిద్ధాశ్రమంలోని రహస్య భాగాలకు వెళ్ళవలసిన సమయం సమీపించింది. బౌద్ధ ధర్మ ప్రచారానికి వీలైనంత మంది సిద్ధసాధకులను తయారు చేసిన సంతృప్తితో ఇక వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. భావికాలాల వారికి ఉత్తేజము, విశ్వాసము కలగడం కోసం తన శరీర ముద్రను భూటాంగ్లో, హస్తముద్రలను నామ్సో చుగ్మాలో, పాదముద్రలను పారోడ్రాకర్లో ఉంచాడు. అందరి దగ్గర వీడ్కోలు తీసుకునే సమయం వచ్చింది. మహారాజు, శిష్యులు, భక్తులు ఎంతో ప్రార్థించారు. దైవ నిర్ణయం తప్పదని వాళ్ళందరినీ ఓదార్చి అశ్వారూఢుడై రక్షస్థల వైపు వెళ్ళిపోయినాడా మహాయోగి. రావణుడు తపస్సు చేసిన ఆ ప్రదేశంలో ఒక కొండ గుహలో ఆ సిద్ధుని కేశములు, గోళ్లు, వస్త్రములు రక్షితములై ఉన్నాయి. ఆ గుహలో ఏడు రోజులున్నాడట. చివు గోంపామది ఆ స్థానం నుండి సిద్ధాశ్రమంలోని ఆంతర్భాగాలకు వెళ్ళి అక్కడ నుండి సాధకులను అనుగ్రహిస్తున్నాడని టిబెట్ yogulu అనుభవం, దర్శనం. సిద్ధ విద్యాధరుడై మూడు వేల ఆరు వందల సంవత్సరాలు భౌతిక శరీరంతో ఉంటాడని కొందరు దార్శనికుల అభిప్రాయం. మైత్రేయ బుద్ధుడు తుషితలోకం నుండి భూమి మీద అవతరించినప్పుడు పద్మసంభవుడు మళ్లీ ప్రపంచంలోకి వస్తాడని బౌద్ధుల విశ్వాసం. ఇంతటితో శ్రీ siddheswarananda స్వామి వారు రచించిన శ్రీ పద్మసంభవుల వారి చరిత్ర సిద్ధాశ్రమ yogulu అనే పుస్తకం నుంచి చదివి మీకు వినిపించాను.
ఉన్నది ఉన్నట్టుగా చదివి వినిపించాను. చివరగా పద్మసంభవుల వారి శిష్య సాంప్రదాయాన్ని గురించి తెలుసుకుందాం. ఆయన శిష్యులు ముఖ్యులు ఇరవై ఐదు మంది, రెండవ తరగతి వారు ముప్పై ఎనిమిది మంది, ఇంద్రచాప శరీరాలు పొందినవారు ఎనభై మంది, నూట ఎనిమిది మంది ధ్యానయోగంలో దివ్యానుభూతులు పొందారు, ముప్పై మంది తాంత్రికులైనారు, యాభై మంది దివ్యజ్ఞానం పొందారు. శిష్యురాళ్లలో ఇరవై ఐదు మంది డాకినీ సిద్ధిని, ఏడుగురు యోగిని దశను పొందగలిగారు. ఇంకా ఎందరో సాధనలో ముందుకు వెళ్ళగలిగారు. ఈ సిద్ధాశ్రమ yogulu అనే పుస్తకంలో ఇంకా ఎంతో మంది మహనీయుల గురించి, సిద్ధాశ్రమం యొక్క రహస్యాల గురించి శ్రీ siddheswaranandaswamiji రచించారు. అవి కూడా మీకు తప్పకుండా వినిపిస్తాను. సెలవు.